పరిశ్రమల్లో ప్రమాదాలు తలెత్తకుండా భద్రతా ప్రమాణాలు పాటించండి. మాక్ డ్రిల్ కార్యక్రమాల్లో సంబంధిత అధికారులందరూ పాల్గొనండి. జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్. పరిశ్రమల్లో ఆకస్మిక ప్రమాదాలు సంభవించినప్పుడు పర్యావరణ పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రకారం భద్రతా ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలని జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ పరిశ్రమల యాజమాన్యాలను సూచించారు. బుధవారం కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డిస్ట్రిక్ట్ క్రైసిస్ గ్రూప్ సమావేశాన్ని జాయింట్ కలెక్టర్ నిర్వహించారు. సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ మాట్లాడుతూ పరిశ్రమల్లో అనుకోని ప్రమాదాలు సంభవించినప్పుడు వాటిని ఎదుర్కొనేందుకు భద్రతా ప్రమాణాలను తప్పనిసరిగా పాటించాలని పరిశ్రమల యాజమాన్యాలను సూచించారు. అదేవిధంగా పరిశ్రమల్లో మాక్ డ్రిల్ నిర్వహించే సమయంలో సంబంధిత అధికారులను అందరూ పాల్గొనేలా చర్యలు తీసుకోవాలని పరిశ్రమల శాఖ జీఎంను ఆదేశించారు. పరిశ్రమల్లో ఏవైనా చిన్న లోపాల వల్ల ఆన్సైట్లో ఏర్పడిన ప్రమాదాన్ని అక్కడే నివారించి ఆఫ్సైట్లోకి ప్రమాదం వ్యాపించకుండా తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలో కూడా ఏవైనా అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు వాటి నుండి ఏ విధంగా బయటపడే అంశాలపై ప్రజలకు పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలని అగ్నిమాపక శాఖ అధికారిని జాయింట్ కలెక్టర్ ఆదేశించారు.
ట్రీట్మెంట్ ఏం కావాలి, ఆ గ్యాసెస్ లీక్ అవుతే అవి అయినప్పుడు ఏం రీసెంట్గా మనకు ఒక టూ వన్ మంత్ బ్యాక్ చాపిరేవులో గ్యాస్ ఎల్పిజి లీక్ అయింది సార్. అది లీక్ అయినాక అది స్విచ్ చేసింది మనం విమానం మహా మిగతా వాళ్ళు రారు వినరు, ఇంట్రెస్ట్ చూపించారు అనమాట. కానీ యాక్సిడెంట్ జనరల్ మాత్రం అందరి మీద పడుతుంది సార్. మేము అప్పుడే అందరికీ చెప్తా ఉన్నాం స్పాట్లో, మీరు వినరు, చెప్పినప్పుడు వినరు, రమ్మన్నప్పుడు రారు, కానీ యాక్సిడెంట్ జరిగినప్పుడు బాధపడతారు. ఇదే సమస్య అనమాట. ఈ పబ్లిక్ను మనము అది మాకు అందరికీ పెద్ద ప్రాబ్లం సార్. ఇప్పుడు
Still we should keep motivating అంతే.
అదే ఎంత మోటివేట్ చేసినా రియలైజ్ కాదు సార్, కొందరే రియలైజ్ అవుతారు సార్. కానీ కొద్దిగా చదువుకున్న వాళ్ళు, పిల్లలు పిల్లలు బాగా రియలైజ్ అవుతున్నారు సార్ ఈ మధ్య. ఎందుకంటే ఈ సెల్లులు వచ్చినందుకు దీంట్లో చూస్తుంటారు అన్నమాట. చూసేసి చెప్తే రియాక్ట్ అవుతున్నారు, సార్ మేము మొన్న చూసాము అది కనపడింది, మేము కూడా ఈ మధ్య అటెండ్ అవుతున్నాం సార్. సో ఎందుకంటే మనము లివింగ్ హజార్డ్ సార్, మనం దీని నుండి బయట తప్పించుకోలేము, ఇంకా దాంట్లో ఉన్నాం కాబట్టి ఎవ్రీబడి నో అనమాట. ప్రతి ఒక్కరు మనం ప్రతి విషయం తెలుసుకుంటేనే అది జరగనే జరగని జరిగింది అనుకోండి సేవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి, లేదంటే పడిపోతాం సార్. Thank you sir.
ఏం తీసుకోవాలా డిపార్ట్మెంట్ సార్?
మీరు మీరు అదుపులు తీసుకోవాలి. మీ పిహెచ్సి పరిధిలో కానీ సిహెచ్సి పరిధిలో కానీ ఏమేమి ఉన్నాయి, వాళ్ళు వాడే కెమికల్స్ ఏంటి, ఏమి బయట ఏమి ఇవ్వాలి.
యా సార్, అయ్యే ఉన్నాయి ఉన్నాయి పోతాం సార్. ఏంటి ట్రీట్మెంట్ ఏ విధంగా ఇవ్వాలి జరిగితే?